ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు ఏ పెద్ద సమస్యని ఎదుర్కోరు. అటువంటి పరిస్థితుల్లో ఈ సానుకూల సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ దగ్గరి వారితో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. ముఖ్యంగా వారం ఏదైనా దగ్గరి బంధువుల ఇంటికి వెళ్లడం మీ ఆర్థిక పరిస్థితిని పాడు చేస్తుంది. ఎందుకంటే వారు మీ నుండి కొంత ఆర్థిక సహాయం ఆశించే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు అధికమవుతాయి. ఇంకా ఈ వారం కుటుంబ జీవితంలో చాలా మంచి ఫలితాల్ని ఆశిస్తారు. ఎందుకంటే కుటుంబంలో కొత్త లేదా కొత్త అతిథి వచ్చే అవకాశం ఉంది. ఇది కుటుంబ వాతావరణంలో శ్రేయస్సును తెస్తుంది. ఈ సమయంలో సోదరభావం మరియు పరస్పర ప్రేమ కూడా ఇంటి ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మీ మనస్సు ఈ వారంలో మీ ప్రేమికుడితో కొంత మంచి సమయాన్ని గడపవచ్చు. కానీ మీ ప్రియమైన వారి యొక్క ఏదైనా విపరీతమైన డిమాండ్ మీ మలుపులన్నింటినీ పాడు చేస్తుంది. కాబట్టి అలాంటి విరుద్ధమైన పరిస్థితి మళ్ళీ జరగకూడదనుకుంటే ప్రేమికుడికి వివరించడం మంచిది. అలాగే వారి పనికిరాని కోరికలకి లొంగకుండా ఈ వారం మీ ఉన్నతాధికారులతో నేరుగా సంభాషించడానికి మీకు అవకాశం ఉంటుంది. మరియు మీ అన్ని ప్రశ్నలు మరియు సమాధానాలు కనుగొనండి. దీని ద్వారా మీ యజమాని మీతో ఎందుకు అసభ్యంగా మాట్లాడుతున్నారో కూడా మీరు తెలుసుకోవచ్చు. దీని వెనుక ఉన్న అసలు కారణం మీకు తెలిసి వెంటనే మీ మనసుకు చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. ఇంకా ఈ సమయంలో వారితో మాట్లాడుతున్నప్పుడు మీ పదాలను చాలా ఆలోచనాత్మకంగా వాడండి. అలాగే ఈ వారం విద్యార్థులకి విద్యకి సంబంధించిన విషయాలు మంచి ఫలితాలు తెస్తుంది. ఇది ఉన్నప్పటికీ మీరు మిమ్మల్ని మీ కంఫర్ట్ జోన్ కి పరిమితం చేస్తారు. తద్వారా కొన్ని చిన్న సవాళ్ళని కూడా ఎదుర్కొంటారు. మీ విద్య వైపు మీ దృష్టిని ఉంచడానికి ప్రయత్నించడం మంచిది. అంటే విద్యపై అధిక దృష్టి పెట్టండి. ముఖ్యంగా పదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ప్రతి విషయంలో ఈ వారం ఆచితూచి ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఐదు, ఏడు, పదకొండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.